వైసిపి మేనిఫెస్టోలో హై లెవెల్ కెనాల్ను పూర్తి చేసే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన విజయభవ యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే ఆత్మకూరు నియోజకవర్గానికి 1400 కోట్లు ఖర్చు పెట్టామని ఆయన గుర్తు చేశారు. మౌలిక సదుపాయాల కోసం మరో 300 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ ఆత్మకూరు విజయభవ యాత్ర ప్రారంభిస్తున్నాము. ప్రజలందరికీ మళ్ళీ మన ప్రభుత్వం వల్ల ఏమి మంచి జరిగింది, ప్రతి ఇంట్లో బాగుపడారా లేదా అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఒక పిలుపిచ్చిన తర్వాత ప్రతిరోజు 2 నుంచి 3 పంచాయతీలు తిరుగుతూ ప్రతి కాలనీకి పోయి ఆ ఊర్లో ఏ విధంగా ప్రతి కుటుంబం బాగుపడ్డారు, వాళ్ళకి ఏమేమి పథకాలు వచ్చాయి, ఇంకేమన్నా ఇబ్బందులు ఉంటే అవి తొందరగా ఏ విధంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆ సచివాలయంలో ఉండే పంచాయతీకి ఏమేమి లబ్ధి వచ్చాయి, వాళ్ళకి ఏమేమి బాగా జరిగింది, దాని తర్వాత రాబోయే రోజుల్లో కూడా మన తరఫు నుంచి ఏం చేస్తామనేది, అంటే ఈ విలేజ్కి ఒక మేనిఫెస్టో తయారు చేసి వచ్చే టర్మ్లో ఆ గ్రామానికి కానీ ఆ పంచాయతీకి కానీ మన తరఫు నుంచి ఏం చేయబోతున్నామని చెప్పి కూడా చెప్పబోతున్నాం. ఇంకా వచ్చే 2 నెలల్లో ప్రతిరోజు 2 నుంచి 3 పంచాయతీలు తిరుగుతూ మన ప్రభుత్వం వల్ల ఆ పంచాయతీకి ఏం చేసాం, రాబోయే టర్మ్లో కూడా ఏం చేయబోతున్నాం అని చెప్పేసి ప్రచారం తీసుకుపోయి మన సీఎం గారు కోరినట్టు 175 సీట్స్ తప్పకుండా ఆయనకి కానుకగా ఇస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నారు. 2 వికాలుగా ఉన్నాయి. ఒకటి వచ్చి మన రిఫార్మ్స్ వల్ల ఆత్మకూరుకి ఎంత నిధులు వచ్చాయి, అది కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎంత జరిగాయి, రెండు ఉన్నాయి. కాబట్టి మన వెల్ఫేర్ కానీ రిఫార్మ్స్ వల్ల ఆత్మకూరుకి దాదాపు 1400 కోట్లు ప్రజల చేతిలో పెట్టారు మన సీఎం గారు. ఇది కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దాదాపు ఒక 300 క్రోర్స్ ఖర్చు పెట్టారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానీ, లేకపోతే ఉండే బ్యారేజ్ కానీ, లేకపోతే మిగతా స్కీమ్స్ ద్వారా ఏమేమి జల్ జీవన్ కానీ ఏమైనా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, గ్రామ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏమి ఖర్చు పెట్టారు అనేది దాదాపు ఒక 300 కోట్లు ఉన్నాయి. ఈసారి కూడా మన సీఎం గారిని కోరింది ఏంటంటే మన మేనిఫెస్టోలో తప్పకుండా 3 ఐటమ్స్ పెట్టాలని. ఒకటి వచ్చి హై లెవెల్ కెనాల్ కంప్లీషను, రెండోది వచ్చి సెకండ్ ఫేజ్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అయిపోతున్నాయి కాబట్టి నారంపేటకి ఒక యాంకర్ ఇండస్ట్రీ కూడా తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కోరాం. ఓన్లీ 50%కి, మిగతా 50% మన ఆత్మకూరు నుంచే ఇక్కడి నుంచే ప్రజలు తీసుకొని ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ తయారు చేసేటట్టు ఐఐటి తిరుపతితో కూడా పార్ట్నర్షిప్ చేసుకొని మనోళ్ళనే అక్కడ ఒక ఫ్యాక్టరీ లైన్ ఇచ్చి వాళ్ళని కూడా వాళ్ళ ప్రోడక్ట్ టెస్ట్ చేయడానికి కానీ, మళ్ళీ ప్రోడక్ట్ టెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టే అవకాశం ఉంది కాబట్టి అది సెకండ్. మూడోది వచ్చి సాచురేషన్ లెవెల్ ఈసారి ఏ విధంగా ప్రజలందరికీ పథకాలు అందుతున్నాయో ప్రతి గ్రామానికి విలేజ్లో రోడ్స్, డ్రైన్స్, శానిటేషన్ సాచురేషన్గా వచ్చేటట్టు మేనిఫెస్టోలో పెట్టమని చెప్పి కోరుతున్నాం. దాని ఎస్టిమేట్స్ ఇప్పటికే అయిపోయి ఉన్నాయి, దాని డిజైన్ కూడా చేపించున్నాం. తప్పకుండా ఈసారి మాత్రం ఈ మేనిఫెస్టోలో ఈ 3 ఐటమ్లు పెడతాం. ఆ కార్యక్రమాలు మేము మొదలు పెట్టాం. ఎందుకంటే ప్రతి పంచాయతీకి పోయి మనం ఏం చేయబోతున్నాం, ఏం చేసామని చెప్పాలి కాబట్టి మాకు దాదాపు 90 రోజులు పడుతుంది కాబట్టి మేము ప్రారంభించాము ఈ కార్యక్రమం.